అందరికీ నమస్తే అండి. ఇవాళ పెసరపప్పు బీట్రూట్ కూర వండానండి. చాలా చిన్న వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని పెసరపప్పు వేయించుకోవాలండి. నేను ఈ గ్లాస్ కొలత తీసుకున్నాను. పెసరపప్పు వేగిందండి. ఇప్పుడు ఈ పప్పు చల్లారాక కడిగి తీసుకోవాలి. గ్లాసు పెసరపప్పుకి మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. ఇందులో కొంచెం పసుపు, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంట తగ్గించి ఉడికించుకోవాలి. పెసరపప్పు మూడు వంతులు ఉడికాక ఇందులో బీట్రూట్ ముక్కలు వేయాలండి. నేను మీడియం సైజు రెండు దుంపలు తీసుకున్నాను. ముందు ఈ రెండు దుంపలు చెక్కు తీయకుండా ఉడకబెట్టుకోవాలండి. అవి చల్లారాక చెక్కు తీసి ఇలా ముక్కల కింద కోసుకోవాలి. బీట్రూట్ ముక్కలు వేసాక మూత పెట్టకుండా ఉడికించాలండి. పెసరపప్పు ఉడికిందండి. ఇప్పుడు ఉప్పు వేసి కలుపుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని రెండు చెంచాల నూనె పోసుకోవాలి. ఇందులో తాలింపు వేసుకోవాలండి. ఎల్లుల్లిపాయలు దంచుకుని వేసుకుంటే బాగుంటుంది. తాలింపు వేగిందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసి పప్పు ఇందులో వేసి కలుపుకోవాలి. ఇదేనండి బీట్రూట్ పెసరపప్పు కూర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.